మరణించిన కూడా తన కళ్లతో ఈ లోకం చూడనున్న సీనియర్ పాత్రికేయులు పర్వతరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో నాలుగు వందల డెబ్బై తొమ్మిదవ నేత్రదానం. సూళ్లూరుపేట మండలం గోపాలరెడ్డిపాళెం గ్రామ వాస్తవ్యులు, వార్తాపత్రిక పాత్రికేయులు అయిన కీర్తిశేషులు పర్వతరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తేదీన మరణించడం జరిగింది. నేత్రదానమును దృష్టిలో ఉంచుకుని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు. సంస్థ వారు మరణ వార్తను L V Prasad eye bank Nellore branch వారికి తెలియజేశారు. టెక్నీషియన్ సునీల్ గారు పార్థివ దేహం వద్దకు చేరుకుని కార్నియాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధృవపత్రాన్ని అందజేయడం జరిగింది. తమ కుటుంబ సభ్యుడు మరణించారు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకుని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయం అని పలువురు ప్రశంసించారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ల ద్వారా మరో ఇద్దరికి చూపును ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడటం శ్రీనివాసులురెడ్డి గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. సమాజానికి వారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం. నేత్రదానం అంటే కనుగుడ్లు తీసివేస్తారని, కళ్ళు గుంటలు పడిపోతాయని ఒక అపోహ ఉంది. అది ఎంత మాత్రం కాదు. నల్లటి గుడ్డుపై ఉన్న పొరను మాత్రమే సేకరించి అంధులకు అమర్చడం జరుగుతుంది. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో వీరిని నాలుగు వందల డెబ్బై తొమ్మిదవ నేత్రదాతగా అభివర్ణిస్తూ కీర్తిశేషులు శ్రీనివాసులురెడ్డి గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు. వీరిని స్ఫూర్తిగా తీసుకుని నేత్రదానానికి సహకరిద్దాం. రండి, నేత్రదాన ఉద్యమంలో మీరు పాల్గొనండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇద్దాం.
ఇప్పటి వరకు నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల యాభై ఎనిమిది కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల యాభై ఎనిమిది మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించిన వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్.